ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, మే నెల నుండి కనీస పెన్షన్ తొమ్మిది వేలపై ఇప్పుడే కీలక ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత కొద్ది నెలలుగా అయితే కనుక కనీస పెన్షన్ తొమ్మిది వేలు అయితే కనుక చేయాలని భారీ ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. దీనిపై ఎప్పటికప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఈ డిమాండ్పై పరిస్థితి ఏంటనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ ప్రకటన ద్వారా త్వరలోనే వేతనాలు భారీగా పెంచేందుకు రంగం సిద్ధం చేస్తోంది. అటు ప్రైవేటు ఉద్యోగులకు కూడా EPFO ద్వారా అంటే E P F O E P S ninety five minimum pension పెంచడం ద్వారా పెన్షన్దారులకు ఊరట కల్పించే అవకాశం ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ఈ E P S ninety five minimum pension అనేది లక్షలాది పెన్షన్దారుల సుదీర్ఘ కాలం డిమాండ్గా అయితే వినిపిస్తోంది. ప్రస్తుతం ఈపీఎస్ నైంటీ ఫైవ్ ద్వారా కేవలం వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ లభిస్తుంది. ఈ వెయ్యి రూపాయల మినిమం పెన్షన్ అనేది ప్రస్తుతం పెరిగినంత ఖర్చులకు ఏమాత్రం సరిపోదని పెన్షన్దారులు వాపోతున్నారు. తమ మినిమం పెన్షన్ పెంచితేనే తమ జీవనం ముందుకు సాగుతుందని ఈపీఎఫ్ pensioners welfare association ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులకు సైతం విజ్ఞాపన పత్రాలు అందజేసింది. అంతేకాకుండా ఢిల్లీలో పలుమార్లు నిరసన ప్రదర్శనలు కూడా చేపట్టింది. ప్రైవేటు ఉద్యోగులకు అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు ఉద్దేశించిన పథకమే ఈ E P S ninety five pension scheme. అయితే ఈ స్కీమ్ కింద ఇప్పటికే సుప్రీంకోర్టు అర్హులైన వారందరికీ కూడా హయ్యర్ పెన్షన్ అందజేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే హయ్యర్ పెన్షన్ కోసం ఇప్పటికే పెన్షన్దారులు జాయింట్ ఫారం దాఖలు చేయగా వీరిలో అర్హులైన వారికి ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పెన్షన్ పే ఆర్డర్లు సైతం లభించడం జరిగింది. మిగతా వారికి బకాయిలు ఉన్నవారు ఈపీఎఫ్లో డబ్బు డిపాజిట్లు చేసినట్లయితే కనుక హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్ అందజేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి పార్లమెంట్లో సైతం పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం మినిమం పెన్షన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని E P F pensioners welfare association demand చేస్తోంది. ఈ మేరకు కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయకు లేఖ కూడా రాసింది. కనీసం పింఛన్ తొమ్మిది వేలకు పెంచాలని, అంతేకాదు దానిపై డిఏ కూడా అందజేయాలని కోరారు. అయితే ప్రస్తుతం అసోసియేషన్ చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది పెన్షనర్లు పెన్షన్ పొందుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ స్కీమ్ వల్ల ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లాభం కలగనుంది. కానీ ఎవరైతే ప్రైవేటు రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులు ఉంటారో వారికి మాత్రం ఇప్పటివరకు ఎలాంటి లబ్ధి లభించలేదు. దీనిపై ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఆలోచించాలని ఇలా E P S ninety five national committee ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించింది. వీరు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కమిటీ దాదాపు దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులు, అలాగే అదేవిధంగా ఏడున్నర కోట్ల మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. మరి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు చేసింది. అప్పటి నుంచి మళ్ళీ పెన్షన్ మొత్తం పెంచలేదు. సో ఇప్పుడు దీనిపై త్వరలో నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.